నదీ పరివాహక ప్రాంతంలో అనేక మంది పేదలు నది ఒడ్డున ఉన్నటువంటి గ్రామాలు గోదావరిలో మరి కొట్టుకుపోయి, అట్లాగే ఈ ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు అనేక మంది ఇల్లు నేలమట్టమయ్యి వరదలకు డ్యామేజ్ అయ్యి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం యొక్క మరి భూములు కూడా ఇటు గోదావరి నది ప్రవాహానికి, పెద్దవాగు ప్రవాహానికి, కిన్నెరసాని ప్రవాహానికి, ఇంకా చిన్న చితక వాగుల ప్రవాహానికి మరి భూములు కూడా గోదావరిలో, పెద్దవాగులో, కిన్నెరసానిలో, మల్లన్న వాగులో, ఏడు మెలకల వాగులో, అనేక వాగులల్లో పోయినటువంటి పరిస్థితి. ఇటువంటి పేదవాళ్ళు ఒక టాయిలెట్ కట్టుకుంటేనో, లేకపోతే ఒక బాత్రూమ్ కట్టుకుంటేనో, లేకపోతే చిన్న రేకుల షెడ్ కట్టుకుంటామని చెప్పేసి ట్రాక్టర్లు తీసుకొని గోదావరికి కానీ, పెద్దవాగు కానీ, కిన్నెరసానికి కానీ పోతే అక్రమంగా పట్టుకొని కేసులు పెట్టి, కేసులు బనాయించి మీ మీద బీడీ యాక్ట్ పెడతామని చెప్పేసి రకరకాలుగా బెదిరించి సంవత్సరం రోజులు మీరు జైలు పాలవుతారని చెప్పేసి బెదిరిస్తూ మరి వాళ్ళ మీద కోర్టుల చుట్టూ తిప్పేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల కనుసన్నల్లో, మరి కాంగ్రెస్ పార్టీ కనుసన్నల్లో, నాయకుల కనుసన్నల్లో నడిచేటువంటి ఇసుక అక్రమ దందాను ఎందుకు అరికట్టలేకపోతా ఉన్నారు ఈ జిల్లా యంత్రాంగం అని చెప్పేసి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అందుకనే స్థానికులకి ఇసుకను ఉచితంగా అందించాలని చెప్పేసి, అక్రమ ఇసుక రవాణాను అరికట్టాలి, అక్రమదారులను శిక్షించాలి, అక్రమదారులకు మద్దతు ఇచ్చేటువంటి, సపోర్టు చేసేటువంటి అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఒక్క బూర్గంపాడు మండలంలోనే అక్రమంగా 7 క్వారీలు నడుస్తూ ఉన్నాయి. అక్రమంగా 7 క్వారీలు తాళ్ల గొమ్మూరు, సారపాక, పాత గొమ్మూరు, బూర్గంపాడు, సోంపల్లి, బుడ్డగూడెం, అదేవిధంగా ఉప్పుసాక గ్రామాలల్లో 7 క్వారీలు నడుస్తూ ఉన్నాయి. గుండాలలో గుండాల, ముత్తాపురం, ఆళ్లపల్లిలో మరి ఆళ్లపల్లి దగ్గర కిన్నెరసాని బ్రిడ్జి దగ్గర ఏదైతే మరి అక్రమ ఇసుక రవాణా, ఇటుపోతే కరకగూడెంలో, పినపాకలో ఎక్కడ పడితే అక్కడ చీకటి పడగానే పుక్లెళ్ళు పెట్టి ఇష్టం వచ్చినట్టు అక్రమ రవాణా జరుపుతూ ఉంటే ఇవన్నీ కనిపించేటువంటి పరిస్థితి లేదా? మరి కొంతమంది అధికారులు ఫోన్లు చేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రమే తోలుకోవాలి అని చెప్పి చెప్తారు. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క జేబులు నింపడానికి ఇసుక కనీసం 700-800, 1000 రూపాయల లోపు దొరికేటువంటి ట్రాక్టర్ ఈరోజు 4000, 5000 రూపాయలు పెట్టి పేద ప్రజలు కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి దాపురించిందంటే దానికి మరి ఎంత మాత్రం కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అధికార యంత్రాంగం కొమ్ముగాస్తా ఉందో మనందరం కూడా ఒక్కసారి అర్థం చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా మరి రాబడి రావట్లేదు, రాబడి రాక మరి జీతాలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు, ఉద్యోగులకి పింఛన్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ గారి మీద ఏడ్చేటువంటి ఈ నిద్రముఖం ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మరి ఎందుకు ప్రభుత్వం యొక్క ఆదాయాన్ని కొల్లబొడిసి మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబులు నింపుకునేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తా ఉన్నావు? మరి ప్రభుత్వానికి ఆదాయం రావట్లేదు, పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేకపోతా ఉన్నా చెప్పుకోవడానికి సిగ్గు లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పటివరకు చరిత్రలో ఈ భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇచ్చినటువంటి మరి హామీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేకపోయినా మా వల్ల కాటలేదు అని చెప్పి చేతులు ఎత్తేసినటువంటి దిగజారిన మరి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఇప్పటికే ప్రజలు కూడా అందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. నీకు దమ్ముంటే ఎన్నికలు వస్తే నీ సంగతి ఏందో తేలుస్తాం బిడ్డ అని చెప్పి చూస్తూ ఉన్నారు. అందుకనే నేను చెప్తా ఉన్నా, ప్రభుత్వ ఆదాయాన్ని డొల్లబొడిచి కాంగ్రెస్ పార్టీ నాయకులు జేబులు చింపేటువంటి కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నావో దీన్ని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ మరి వ్యతిరేకిస్తూ ఉంది. మరి ఇది ఖచ్చితంగా అరికట్టాలని చెప్పేసి, అక్రమదాలను అరికట్టాలని చెప్పేసి, స్థానికులకు ఉచితంగా ఇసుక ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ దశల వారీ ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది ఆరంభం మాత్రమే అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.